హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో మీ తెల్ల జుట్టుని న్యాచురల్ పద్ధతిలో నల్లగా మార్చుకోవడానికి ఒక అద్భుతమైన ఒక మంచి టిప్ అయితే చెప్పబోతున్నానండి. ఈ టిప్ మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంతకు ముందు రోజుల్లో అయితే మన అమ్మమ్మలకి నానమ్మలకి అరవై ఏళ్ళు దాటిన తర్వాతే తెల్ల జుట్టు అనేది వచ్చేదండి. ఈ మధ్యకాలంలో చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా తెల్ల జుట్టు సమస్య అనేది వేధిస్తుందండి. మరి తెల్ల జుట్టును నల్లగా మార్చుకోవడానికి వెంటనే మార్కెట్లో దొరికే హెయిర్ డైస్ కొనుక్కుని జుట్టుకు వాడుతూ ఉంటారండి. మార్కెట్లో దొరికే హెయిర్ డైస్ మన జుట్టుకు వాడడం వల్ల అంత మంచిది కాదండి. కొంచెం కొంచెంగా వచ్చే తెల్ల జుట్టు కాస్త మన తలలో ఉండే నల్ల వెంట్రుకలు కూడా తెల్లగా మార్చేస్తాయండి. మన ఇంట్లో ఉండే వాటితోనే న్యాచురల్ హోమ్ మేడ్ హెయిర్ డైని తయారు చేసుకుని మన జుట్టుకు వాడడం వల్ల తెల్ల జుట్టుని నల్లగా మార్చుకోవచ్చు. మన జుట్టు కూడా చాలా హెల్తీగా ఉంటుందండి. మరి అది ఎలాగో ఇప్పుడు చూద్దాము. మరి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దానిపైన క్లిక్ చేస్తే నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తాయి. ఇక మనం లేట్ చేయకుండా ఈ అద్భుతమైన హెయిర్ డైని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము.
ఈ న్యాచురల్ హెయిర్ డై రెమెడీని తయారు చేసుకోవడానికి పుదీనా తీసుకోవాలండి. పుదీనా ఆకులు మనం ఎక్కువగా వంటల్లో వాడతామండి. వంటలతో పాటు ఇలా హెయిర్ డైని తయారు చేసుకున్నట్టయితే న్యాచురల్ పద్ధతిలో మన తెల్ల జుట్టుని నల్లగా మార్చుకోవచ్చండి. ఒక కట్టలో సగం ఆకులను అయితే తీసుకున్నానండి. కాడల నుంచి వేరు చేసి ఓన్లీ ఆకులు మాత్రమే తుంచుకుని వేసుకుందామండి ఒక కప్పులోకి. ఈ రెమెడీని తయారు చేసుకోవడానికి ఒక గుప్పిడి వరకు పుదీనా ఆకులు ఉంటే సరిపోతాయండి. న్యాచురల్ విటమిన్స్ ఉన్నాయి, అలాగే న్యాచురల్ పోషకాలు కూడా ఉన్నాయండి. తెల్ల జుట్టును నల్లగా మార్చడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. నెక్స్ట్ ఇప్పుడు కరివేపాకును కూడా వేసుకుందామండి. నాలుగు నుంచి ఐదు రెబ్బల వరకు కరివేపాకును తీసుకుందాము. కరివేపాకు కూడా సహజ పద్ధతిలో తెల్ల జుట్టుని నల్లగా మార్చడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. మన స్కాల్ప్ లోపల మెలనిన్ లోపించడం వల్ల తెల్ల జుట్టు అనేది వస్తుందండి. కరివేపాకుని ఈ విధంగా వాడడం వల్ల మెలనిన్ ఉత్పత్తిని పెంచి తెల్ల జుట్టు రాకుండా ఆపుతుంది. అలాగే తెల్ల వెంట్రుకలు నల్లగా సహజ పద్ధతిలో మార్చడంలో ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. కరివేపాకు ఆకుల్ని కూడా తుంచుకుందామండి. కరివేపాకుని శుభ్రంగా నీట్గా కడుక్కుని వాటర్ అనేది ఏమీ లేకుండా కొద్దిసేపు గాలిలో ఆరనివ్వాలి. పుదీనాన్ని కూడా సేమ్ అంతేనండి. పుదీనా ఆకుల్ని కూడా ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కరివేపాకుని పుదీనా ఆకుల్ని కూడా రెడీ చేసి పెట్టిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు తెల్ల నువ్వులు తీసుకుందామండి. స్టవ్ పైన కడాయి పెట్టుకుని కడాయి వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూను తెల్ల నువ్వులు వేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతులు కూడా వేసుకుందామండి. జుట్టుని నల్లగా మారుస్తుంది, అలాగే జుట్టుకి కావలసినంత పోషణ కూడా అందిస్తుందండి. నువ్వులు వేసిన తర్వాత చిటపట్లాడుతూ పైకి అయితే లేస్తాయండి.
మూత పెట్టినట్టయితే ప్యాన్లోనే ఉండిపోతాయండి. అవి వేగిన తర్వాత మూత తీసేసి బాగా బాగా కలపాలండి. ఈ రెండు కూడా బాగా వేగిన తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్న ఒక కప్పు పుదీనా ఆకులు, ఒక కప్పు కరివేపాకు ఆకులు వేసుకుని స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ వీటిల్ని బాగా వేయించాలండి. వీటి కలర్ మారేంత వరకు వేయించాలి. ఈ మధ్య కాలంలో చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా తెల్ల జుట్టు అనేది వస్తుందండి. మరి తెల్ల జుట్టు వచ్చిన వెంటనే హెయిర్ డైస్ వాడుతున్నారు. హెయిర్ డైస్ వాడడం వల్ల నల్ల వెంట్రుకలు కూడా తెల్లగా మారిపోతాయండి. అలా అవ్వకుండా ఉండాలంటే ఈ పద్ధతిని పాటిస్తే చక్కగా జుట్టును నల్లగా, ఒత్తుగా, అందంగా మార్చుకోవచ్చు. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా వేయించాలండి. ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాము. ఇవన్నీ కూడా బాగా చల్లారిన తర్వాత ఇలా మనం చేత్తో పట్టుకుంటే క్రిస్పీగా ఉంటాయండి. అంతవరకు మనం వేయించాలన్నమాట. మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పౌడర్ కింద గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. ఎక్కువ క్వాంటిటీలో తయారు చేసుకుని ఒక మూతన్న గాజు జార్లో వేసుకుని స్టోర్ చేసుకుంటే జుట్టుకి కావాల్సిన ప్రతిసారి కూడా వాడుకోవచ్చండి. ఈ విధంగా ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని ఒక బౌల్లోకి అయితే తీసుకుందామండి. మన జుట్టుకి ఎంతైతే అవసరం పడుతుందో అంత పౌడర్ని కూడా ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు ఈ పొడి అంత మెత్తగా లేకపోతే స్ట్రైనర్లో వేసుకుని చక్కగా జల్లించినట్టయితే మనకి ఫైన్ పౌడర్ అనేది రెడీ అవుతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఆవాల నూనె వేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాల నూనె వేసుకుందాము. ఆవాల నూనె కూడా తెల్ల జుట్టును నల్లగా మారుస్తుంది. జుట్టు కుదుళ్ళకి కావలసినంత పోషణ అందిస్తుంది. అలాగే హెయిర్ ఫాల్ అవ్వకుండా హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేయడంలో కూడా ఆవాల నూనె చాలా బాగా వర్క్ అవుతుందండి. ఇంతకు ముందు రోజుల్లో మన నానమ్మలు అమ్మమ్మల కాలంలో వాళ్ళు తెల్ల జుట్టుని నల్లగా మార్చుకోవడానికి ఎక్కువగా ఆవాల నూనెనే వాడేవారటండి. మరి మనం కూడా ఆవాల నూనెని వాడి తెల్ల జుట్టు రాకుండా కాపాడుకోవచ్చు. వచ్చిన తెల్ల జుట్టుని నల్లగా మార్చుకోవచ్చు అండి. ఆవాల నూనె వేసి అంతా కూడా బాగా కలిపిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అలోవెరా జెల్ వేసుకుందామండి. ప్యూర్ అలోవెరా జెల్ తీసుకున్నానండి. బయట దొరికే అలోవెరా జెల్ని వాడుతున్నాను. మీరు కావాలనుకుంటే న్యాచురల్గా ఆకు నుంచి తీసే అలోవెరా జెల్ అయినా వాడుకోవచ్చు. థిక్గా కాకుండా పల్చగా కాకుండా కొంచెం మీడియంగా ఉండేటట్టుగా ఈ ప్యాక్ని అయితే మనం కలుపుకోవాలండి. మన తలపైన అప్లై చేసేటప్పుడు కిందకి జారకుండా ఉండేటట్టుగా చూసుకోవాలి. ఈ విధంగా మనం ఈ ప్యాక్ని అయితే కలపాలండి. అలోవెరా జెల్లో జుట్టు డ్రైగా అవ్వకుండా కాపాడుతుంది. జుట్టు సాఫ్ట్గా, సిల్కీగా, షైనీగా, అందంగా మెరిసేలా చేస్తుంది. తెల్ల జుట్టు నల్లగా మార్చడానికి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుందండి. తెల్ల జుట్టుని నల్లగా మార్చుకునే హెయిర్ డై అయితే రెడీ అయిపోయిందండి. ఇలా రెడీ అయిపోయిన హెయిర్ డైని మన హెయిర్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి అంటే ఫస్ట్ అయితే నా హ్యాండ్ పైన అప్లై చేసి చూపిస్తున్నానండి. ఇది హ్యాండ్కి అప్లై చేస్తే కనీసం కలర్ కూడా పోలేదండి. చాలా థిక్గా నల్లగా ఉంది. ఇది తలపైన అప్లై చేసిన వెంటనే మన హెయిర్ అనేది చాలా నల్లగా తయారవుతుందండి. బయట దొరికే కెమికల్ ప్రొడక్ట్స్ మన జుట్టుకు వాడటం కంటే ఇలా న్యాచురల్గా మన ఇంట్లో దొరికే వాటితోనే హెయిర్ డైని తయారు చేసుకుని వాడితే చాలా మంచిదండి. క్రమం క్రమంగా తెల్ల జుట్టు రాకుండా ఉంటుంది. నల్లగా, షైనీగా, అందంగా పెరుగుతుందండి. తలస్నానం చేసిన తర్వాత జుట్టు డ్రైగా ఉండేటట్టుగా చూసుకోవాలి.
డ్రై హెయిర్ పైన అప్లై చేసుకోవాలండి. జుట్టు కుదుళ్ళు మొదల నుంచి చివరి వరకు కూడా అప్లై చేసుకుని గంట తర్వాత షాంపూతో తలస్నానం చేయాలి. పదిహేను రోజులకు ఒకసారి చేసినట్టయితే పూర్తిగా జుట్టుని నల్లగా మార్చుకోవచ్చు. అలాగే జుట్టుకి ఎలాంటి డ్యామేజ్ జరగకుండా హెల్తీగా పెరగడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా ఎవరికైనా చాలా బాగా వర్క్ అవుతుంది. ట్రై చేసి రిజల్ట్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని న్యాచురల్ రెమెడీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి.